Welcome to D Y news.
భీమడోలులో జాతీయ పత్రికా దినోత్సవం, జర్నలిస్టులకు సత్కారాలు. సమాజ నిర్మాణంలో పాత్రికేయుల పాత్ర గొప్పదని భీమడోలు ఎస్ఐ వై సుధాకర్ అన్నారు. శనివారం భీమడోలు మాధురి కళాశాలలో జాతీయ పత్రికా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా కళాశాల ప్రిన్సిపల్ పెనుమూడి బాలు అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో ఎస్ఐ సుధాకర్ మాట్లాడుతూ వార్తలను, ఇతర సమాచారాన్ని సేకరించి ప్రజలకు అందించేవారు పాత్రికేయులన్నారు. సమాజ నిర్మాణంలో జర్నలిస్టుల పాత్రపై కళాశాల విద్యార్థులకు వివరించారు. కరోనా సమయంలోనూ పాత్రికేయుల సేవలు మరువలేనివని, ప్రజా శ్రేయస్సుకు జర్నలిస్టులు పనిచేస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో మండలానికి చెందిన జర్నలిస్టులను కళాశాల నిర్వాహకులు ఎస్ఐ సుధాకర్ సత్కరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు హజరత్, డేవిడ్, మూర్తి, ప్రిన్సిపల్ అశోక్, కేసరి, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
మీకు బాగుంది.
ఓన్లీ బ్లాక్ మెయిల్. మన భీమడోలు విలేకరులు ఎలా అంటే, ఏదైనా న్యూస్ వచ్చిందంటే అసలు అది కరెక్టా కదా, జెన్యునా కదా, జెన్యున్ అయితేనే పబ్లిష్ చేస్తారు, జెన్యున్ అయితేనే స్ప్రెడ్ చేస్తారు.
సార్ సార్ ఒకసారి చూడండి. సార్ సార్ ఒకసారి వెయిట్ వెయిట్ సార్ ఒకసారి ప్రిన్సిపాల్ సార్ కొంచెం దగ్గర రండి. సార్ సార్ ఒకసారి ఒకసారి ఒక నిమిషం సార్. వెయిట్ వెయిట్ సార్ ఒకసారి అందరూ చూడండి, స్మైల్.
ఒక నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
మనలో కొంచెం
దాని దాని వెనక చాలా నెట్వర్క్ చాలా ఉంటుంది అటు.
ఫోటోలు ఉపయోగం అనేది దీంట్లో తల్లిదండ్రులు తీసుకోవడం కూడా చాలా కష్టతరమైన పరిస్థితి అయితే మీరు.
పండుగకి మా తోటి రిపోర్టర్లకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ప్రెస్ డేని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న మాధురి కాలేజీ ప్రేమ్ కుమార్ గారికి ముందుగా అభినందనలు, thanks తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మాధురి కాలేజీ వారికి ధన్యవాదాలు.
దీంట్లో వీడియో కుదురుద్దా?
నమ్మకంతో ఒకే ఫీల్డ్లో ఒక ఇన్ని సంవత్సరాలు జర్నీ చేయడం అనేది మీ అందరికీ చెప్తున్నా. అంటే ఆయనకున్న నాలెడ్జ్ ఎంతో మందిని, అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని చూసుంటారు, ఐపీఎస్ చూసారు. తర్వాత ఆయన ఫీల్డ్లో ఉన్నప్పుడే ఎంతో మందిని కలవడం, ఎన్ని చేయడం, ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అటువంటి ఆయన అనుభవం మీ వి- మా విద్యార్థులకు కూడా ఉపయోగపడే విధంగా రేపు పొద్దున వాళ్ళలో కూడా మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఒకలైనా మాకు ప్రెస్గా రేపు పొద్దున రావాలని కోరుకుంటున్నాం సార్. మీ వాల్యుబుల్ వర్డ్స్ మా విద్యార్థులకు అందించాలని కోరుకుంటున్నాం.
కొంతమంది ఓన్లీ బ్లాక్ మెయిల్. మన bhimadole విలేకరులు ఎలా అంటే ఏదైనా న్యూస్ వచ్చిందంటే అసలు అది కరెక్టా కదా, జెన్యునా కదా, జెన్యున్ అయితేనే పబ్లిష్ చేస్తారు, జెన్యున్ అయితేనే స్ప్రెడ్ చేస్తారు. అంత మంచి విలేకరులు మనకు ఉన్నారు. సో అంత మంచి విలేకరుల దగ్గర మనందరం కూడా వాళ్ళ సాధక బాధలు తెలుసుకుని వాళ్ళ అడుగుజాడలు నడుచుకుని నడుచుకుంటూ మన సమాజంలో జరిగే సమాచారాన్ని సేకరించి దాన్ని పబ్లిక్ అందరికీ తెలియపరిచే మంచి వృత్తి అది. దాన్ని జెన్యున్గా చేసే మన bhimadole విలేకరుల దగ్గర మీ అందరూ కూడా దాని గురించి తెలుసుకుని దాన్ని ఆచరిస్తారని కోరుకుంటూ, నాకు ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మాధవి కాలేజీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మా గురువులైన హజరత్ గారిని సన్మానించుకోవడం మాకు ఎంతో గౌరవం కోరుకుంటూ గౌరవం తెలుపుకుంటూ, అం- అందరూ ఉన్న అందరిలో ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి తెలుపుకుంటూ thank you thank you అంటారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.